శివరాత్రి అంటే మనకి గుర్తుకొచ్చేది మన రాష్ట్రంలో మొట్టమొదటగా శ్రీశైలం, తర్వాత త్రికోటేశ్వర స్వామి కోటప్పకొండ. పల్నాడు జిల్లా నర్సాపేటకి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ కోటప్పకొండకి లక్షలాది మందిగా భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. నైట్ అంతా జాగారం ఉండి ఆ శివుని యొక్క కృపా కటాక్షం పొందటానికి ఇక్కడికి వస్తారు. అనంతరం చుట్టుపక్కల గ్రామాల నుంచి విద్యుత్ దీపాలతో అలంకరించిన ప్రభలను చూడటానికి కూడా ఇక్కడికి లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి విద్యుత్ దీపాలతో అలంకరించిన ప్రభలను తిలకించి ఇంటికి పయనం కడతారు. ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. పది పదకొండు గంటల వరకు ప్రభలు, విద్యుత్ ప్రభలు తిలకించి భక్తులు ఇంటికి పయనం కడతారు. అదే టైంలో సిటీల నుంచి, పల్లెటూర్ల నుంచి కూడా దేవ్ ఆ త్రికోటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకొని విద్యుత్ ప్రభలు చూడటానికి భక్తులు కోటప్పకొండ వైపు రావటం, ఇటు నుంచి వెళ్ళే భక్తులు, అటు నుంచి వచ్చే వెహికల్స్ విపరీతమైన ట్రాఫిక్ జామ్ అయ్యి రద్దీలో ఇరుక్కుపోయి ఉన్నారు. రాత్రి పదిన్నర నుంచి కూడా ఉదయం ఆరున్నర వరకు కూడా ఒక చోట నుంచి అడుగు కూడా బస్సు కానీ వెహికల్, కనీసం ఒక స్కూటీ బైక్ కూడా వెళ్ళలేని పొజిషన్లో ఉంది. మీరు చూస్తూ ఉన్నారు, మేము బస్సు టాప్ బైక్ ఎక్కి ఈ విజువల్స్ అన్నీ కూడా షూట్ చేస్తున్నాం. కానీ ఇక్కడ యంత్రాంగం నిమ్మక నీరెత్తినట్టు కూర్చొని ఉండటం చూసి సహనంతో చాలామంది పిల్లలకి మంచినీళ్ళు అవటం, ఆకలితో ఏడవటం జరుగుతాం. ఇవన్నీ చూసిన చిలకలూరుపేట జనసేన పార్టీ సమన్వయకర్త Thota Rajaramesh, జన సైనికులు రంగంలోకి దిగి ఒక గంట సేపు వాళ్ళు శ్రమించి ట్రాఫిక్ జాము అనేది లేకుండా చేసి బస్సుల్ని ఎటువైపుకి పంపించాలి, వెహికల్స్ని, ట్రాక్టర్లు నిధిలో నుంచి పార్కింగ్కి ఉంచిన ఒక మూడు నాలుగు ఏరియాల్లో నుంచి ఒకేసారి బయటికి రాకుండా అక్కడ జన సైనికులను పెట్టి ఆ బస్సుల్ని ట్రాక్టర్లని ఒకేసారి పంపించకుండా వన్ బై వన్ పెట్టి నీట్గా వన్ అవర్లో జన సైనికులు Thota Rajaramesh ఆధ్వర్యంలో నీట్గా ట్రాఫిక్ మొత్తం క్లియర్ చేయడం జరిగింది.
కూర్చొని వాటర్ కూడా లేదు సార్ కనీసం. అక్కడ పోలీస్ వాళ్ళు అడుగుతుంటే టెన్ మినిట్స్.
ఏం ఆనుకోని నడవకపోతే కాసేపు ఆగలేదా? పైకి రావు, పైకి రావు. రాయా. అటు దారి ఉందంట, అది వెళ్ళిపోతున్నా. ఏ బండ్లు?